మోపిదేవి వెంకటరమణ గారు పార్టీ మారేటప్పుడు ఏం చెప్పాడు? నాకు గౌరవం కావాలి, నాకు రెస్పెక్ట్ కావాలి ఐదు అన్నాడు. నాకు తెలిసి నిన్న చంద్రబాబు నాయుడు గారు రెస్పెక్ట్ బాగా ఇచ్చారు మోపిదేవి వెంకటరమణ గారికి. అదేంటంటే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి పోయినటువంటి మోపిదేవి వెంకటరమణ గారికి ఏదైతే నిన్న టికెట్ అనేది ఇవ్వాల, రాజ్యసభ టికెట్ మిగిలిన ఇద్దరికి ఇచ్చారు, ఈయనకి ఇవ్వాల. అక్కడ జనాలు చర్చనీయాంశం ఏంటి అంటే మోపిదేవి వెంకటరమణ గారు ఏ ఉద్దేశంతో వెళ్ళారు టీడీపీలోకి? మిగిలిన ఇద్దరు రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నారు. ఇక్కడ మోపిదేవి వెంకటరమణ గారు ఏ అంశంతో వెళ్ళాడు అనేది ఒకటి క్వశ్చన్. ఇక్కడ బాగా రెస్పెక్ట్ దొరికింది ఈ క్వశ్చన్లో. రెండోది, పూర్తిగా మోపిదేవి వెంకటరమణ గారికి నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి మంత్రి పదవి చేశాడు, ఓడిపోయినా కానీ. ఇక్కడ విషయానికి వస్తే లేక నిన్న నాగబాబు గారు ఎమ్మెల్యే కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కే లేదు నాగబాబు గారికి. ఓటు హక్కు లేనటువంటి నాగబాబు గారిని తీసుకొచ్చి రాత్రి రాత్రే మంత్రి పదవి చేసినట్టుగా నాగబాబు గారిని మంత్రి పదవి చేసేసాడు చంద్రబాబు నాయుడు గారు. అట్లా ఎమ్మెల్సీగా ఇచ్చి టికెట్ మంత్రి పదవి చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసేసి పూర్తి స్థాయిలో రాజ్యసభ టికెట్ ఇస్తేనే నేను ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తానని చెప్పి ఇక్కడ రాజ్యసభ తీసుకొని రాజ్యసభకి వెళ్ళి తర్వాత 19లో పార్టీ గెలిచాక పదవులు అనిపించి 24కు వచ్చే పార్టీ ఓడిపోయేకి దూరమైనటువంటి వ్యక్తి మోపిదేవి వెంకటరమణ గారు. ఈరోజు మీకు చంద్రబాబు నాయుడు గారు విషయంలో ఆయన ప్రభుత్వంలో మీరు పార్టీలో చేరినప్పుడు ఈ రెండు అంశాల్లో పెద్ద పదవులు మంచి గుర్తింపు ఉండేవి, మంత్రి పదవి ఒకటి, రాజ్యసభ, ఈ రెండు మీరు గత ప్రభుత్వంలో అనుభవించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు ఇవ్వలేదు అంటే మీకు ఇక్కడ రెస్పెక్ట్ దొరుకుతుందని భావించాలా? మీరు పూర్తిగా జగన్ వద్దు జగన్ వద్దు అనే ఒక స్లోగన్ని ఎన్నికలకు ముందే తీసుకోవచ్చు కదా. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం లేకపోతే ఎన్నికలు అయిన తర్వాత ఎందుకు తీసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు నాకు వద్దు, జగన్మోహన్ రెడ్డి గారు వద్దు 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 అని ఎన్నికల ముందే తీసుకొని ఉండొచ్చు కదా. అంటే పార్టీ అధికారంలోకి వస్తే ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో సర్వంగా గౌరవంగా హుందాతనంగా బాగుంటుందని ఉండేవాళ్ళు. పార్టీ అధికారం లేకపోతే మీరు పార్టీ మారారు. ఇప్పుడు ఏ కారణం చేత మీకు రాజ్యసభ మిగిలిన ఇద్దరు తీసుకున్నారు, మీరు ఎందుకు తీసుకోలేకపోయారు అనేది జనాలకు చెప్పాలి. మీ ప్లేస్లో ఒక సానా సతీష్ అనే ఒక అగ్రకులానికి చెందినటువంటి కమ్మ కులస్తుడు బీసీగా ఉన్నటువంటి మీరు మీకు ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చారంటే ఏం జరిగి ఉండిద్ది? ఇది ప్రజలకు తెలియాలి. Because ఎందుకంటే మీరు రెస్పెక్ట్ దొరకలేదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అన్నారు. ఇప్పుడు ఏ రెస్పెక్ట్ అనేది మీకు దొరుకుతుంది అక్కడ? దీని మీద ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తారు కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నాడు డేరింగ్ స్టెప్ వేశాడు, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికి పదవులు ఇచ్చాడు. ఒక రకంగా ఒక మార్పు అనేది తీసుకొచ్చాడు. ఆ మార్పు అనేది తీసుకొచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు మీ బోటి వాళ్ళు ఉండాలి అండగా, ఎవరున్నా లేకపోయినా మీ బోటి వాళ్ళు అండగా ఉండాలి. ఎందుకంటే because are Krishna లాంటి వ్యక్తి రాజకీయ నాయకుడు అనిపించాడు. నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ఆర్ కృష్ణయ్య అంటే ఉద్యమాలు చేశాడు, బీసీల రిజర్వేషన్ అంటాడు, బీసీల కోసం ఎంత చేశాను అంత చేశాను అంటాడు. తీరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తర్వాత బీజేపీలో టికెట్ తెచ్చుకున్నాడు. అసలు అద్భుతమైన గేమ్ ఆడాడు ఆర్ కృష్ణయ్య లాంటి వ్యక్తి రాజకీయంగా. ఇంకొక ఆయన బిజినెస్ మ్యాన్, ఆయన ఇంకొక గేమ్. నిజంగా ఏం జరిగిందేమో తెలియదు కానీ జగన్ చేశాడు, మిగిలిన వాళ్ళు చేయలేరు అనేది చూపిస్తారు జనాలకు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే చేయగలుగుతాడు, జగన్ చేయలేకపోయాడంటే ఇంకెవరు చేయలేరు అనేది మీరు జనాలు చూపిస్తారు. బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి జగన్ కాబట్టి ఇవ్వగలుగుతాడు, మిగిలిన వాళ్ళు ఇవ్వలేరు అనేది జనాల్లో తీసుకెళ్తారు బలంగా. జగన్మోహన్ రెడ్డి గారి పేరుని నిజంగా శాశ్వతంగా సువర్ణ అక్షరాలతో నింపుకునేలాగా 5 ఏళ్ళు పరిపాలించాడు. ప్రజలకి అది అతి త్వరలో తెలుస్తుంది. Because కోపం అనేది ఎక్కువ రోజుల్లో ఉండదు. మా అమ్మమ్మ నన్ను తిట్టింది, మా నాన్న నన్ను తిట్టాడని ఎక్కువ రోజులు ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి విలువ అతి త్వరలో రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారు. Because ఆయన పేదలకి ధనికులకి యుద్ధం అయ్యిందని చూస్తే ప్రతి హాస్పిటల్ మీ బోటు వాళ్ళ పదవులు ఇచ్చి ఆయన మోసపోయాడు నమ్మి. ఏమి ఏ పార్టీలో రాజ్యసభ అయితేనే ఉంది, ఈ పార్టీ రాజ్యసభ అయితేనే ఉంది, ఆ పార్టీ రాజ్యసభ అయితే ఏ పార్టీ అయితే ఉంది, మీరు రాజీనామా చేయటం, అటు పోవటం, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని వంచించం చేయటం కదా. మీ ఆత్మ పరిశీలన చేసుకుని మీరు మా పదవి ఒకటి ఉంటే చాలు, ఇంకోటి ఇంకోటి వద్దనుకునే వ్యక్తులు అట్టుంది మీరు. బహుశా మీరు బీజేపీకి కూడా లాయలిస్ట్గా ఉండలేరు ఆర్ కృష్ణ గారు. ఇంకొక ఆయన తెలుగుదేశం పార్టీకి లాయలిస్ట్, కానీ మన పార్టీలో కానాడు ఎందుకు తీసుకొచ్చారో తెలియదు. ఇంకొక ఆయన మోపిదేవి వెంకటరమణ గారు, రాజశేఖర రెడ్డి గారి శిష్యుడు, జగన్మోహన్ రెడ్డి గారు అతి చేరువుగా ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి మరి ఏం ఆశించిపోయాడో తెలియదు మోపిదేవి వెంకటరమణ గారు. ఇలాంటి వ్యక్తులను చూస్తుంటేనే జనాలు పదవులన్నా రాజకీయాలన్నా అసహ్యం వేస్తుంది జనాలకి. నిజంగా జనాలకి పదవులన్నా రాజకీయాలన్నా వద్దు స్వామి మాకు ఈ రాజకీయాలని దండం పెట్టుకుంటారు. వాస్తవం.